Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం గోశాల నుండి రైతులకు ఉచితంగా కోడలు ఇస్తామని చెప్పి గత వారం రోజులుగా తమను తిప్పుతున్నారని ఆరోపిస్తూ రాజన్న ఆలయ ఈవో కార్యాలయం ముందు రైతులు ధర్నాకు దిగారు. కోడెలు ఉచితంగా ఇస్తామని చెప్పి రెండు వేల దరఖాస్తులు తీసుకుని కేవలం వెయ్యి కోడెలను మాత్రమే పంపిణీ చేసి ప్రస్తుతం ఉచిత కోడెల పంపిణీ నిలిపివేస్తున్నామని అధికారులు చెప్పడంతో తాము సుదూర ప్రాంతాల నుండి వచ్చామని రైతులు మొరపెట్టుకున్నారు. అధికారులు అసలు విషయం చెప్పకుండా తమను ప్రతిరోజు తిప్పుతున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే గోశాల నుండి తమకు కోడెలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం పట్నం బీజేపీ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు మాట్లాడుతూ పది రోజులు గడుస్తున్నా అర్జీలు పెట్టుకున్నా ఇప్పటివరకు కూడా రైతులకు పూర్తి స్థాయిలో కోడెలు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని పేర్కొన్నారు. నిజమైన రైతుల దరఖాస్తులు పరిశీలించి వారికి వెంటనే కోడెలను అందించి పూర్తి స్థాయిలో కోడెలను ఇవ్వాలని సూచించారు. మరి ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, రైతులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అయితే కోడెలను ఇచ్చే సమయంలో అవి కబేళాకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా కోరుతున్నారు.
ఫస్ట్ పేపర్కి ఇచ్చిన ఫస్ట్ రోజే వెయ్యి వచ్చినాయి. వెయ్యి అంటే రెండు వేల కోలేల, మా దగ్గర ఉన్నాయి పద్నాలుగు వందలు. అంటే పద్నాలుగు వందలు ఉన్నా కానీ పద్నాలుగు వందలు ఇచ్చినాము. మా గుడి మందము మేము ఒక యాభై వంద గుళ్ళే తిరగడానికి కోసం ఆపుకున్నాము. మళ్ళీ శ్రావణ మాసం వచ్చేది, అన్ని మస్తు కోల్యాలు వచ్చినాయి. అవైతే అవ అవ నేను చెప్పేది మొత్తం అయినాక నువ్వేం తిట్టినా పడతా ఏదన్నా పడతా. మళ్ళీ వచ్చే శ్రావణ మాసంలో ఎన్ని కొల్యాలు అన్ని జమ చేసిన అన్ని మీకే ఇచ్చుడు. మేమైతే తీసుకోము, మాకైతే పనికి రావు, అవి మీకే ఇచ్చుడు. మీరు ముందల్ల ఎన్కోలు ఇచ్చిన ఎన్కోలు ముందు ఇచ్చిన తప్పది.
పంచనాలు లేని వాళ్ళు అయిపోతున్నాయి సార్.
అక్కడ డేటే లేదు, ఆడ అప్లికేషన్ మీద డేటే లేదు.
పంచనాలు పోతే లేని వాళ్ళు అయిపోతున్నాయి సార్. దయా దండం. మాది rajannasiricilla జిల్లా ముస్తాబాద్ మండలము. మేము నాలుగు తారీఖు నాడు ఇచ్చినాము. మమ్మల్ని ఇంత అన్యాయం చేసి రోజు పిచ్చి కుక్కలు రోజు రేపు రాండ్రి రేపు రాండ్రి రేపు రాండ్రి అనుకుంటా పోలీసు వాళ్ళని బట్టి మమ్మల్ని జరిగిపిస్తుండ్రు. ఈ rajannasiricilla జిల్లాలో ఇక వెనకొచ్చిన వాళ్ళు ఇస్తుండ్రు, ముందట వచ్చిన వాళ్ళు మీరు రాలేదు మీరు పోలేదు అనుకుంటా మేము రోజు రేపే తిరుగుతున్నాం సార్. రోజు రేపే అంటుండ్రు. మాకు టోకెన్ నెంబర్ పట్టినా నేను నేను సంతకం పెట్టినా, సంతకం పెట్టిన టోకెన్ నెంబర్ లోపట్నే లొల్లి అయింది. లొల్లి అయితే రేపు రాపోండి అన్నారు. ఇక ప్రతి రోజు వస్తున్నాం సార్. నాది టోకెన్ నంబర్కు సంతకం అయింది, నాది గదేందో పెడతారు, గదొకటి ఉన్నది. ఆగ దాని గురించి రేపు రాండి అని చెప్పిండ్రు. ఇవాళ వచ్చినాము, నిన్న వచ్చినాము, మొన్న వచ్చినాము, మంగళవారం నాడు ఇయ్యము, బుధారం నాడు ఇస్తామంటే బుధారం నాడు వచ్చినాము, మంగళవారం నాడు పంచుకున్నారు. షార్ట్ మార్గాన జరుగుతుంది సారు. మమ్మల్ని రైతులను ఇట్లా ఆయాస పెడుతుండ్రు. ఈ పంచనామా అయిన వాళ్ళను ఇట్లా ఆయాస పెడుతుంది సార్. దయచేసి ఈ పథకము ఇచ్చినందుకు మా టోకెన్లు మాకు ఇయ్యండ్రి.
మా రైతులు ఆదుకోండి. మేము పిచ్చి కుక్కలను చేసుకుంటే ఇట్లా సాటు మార్గాన ఇట్లా పెడుతున్నారు సారు. ఒక దేవుని నియతి మీద ఉన్నారు, ఇంత అబద్ధం ఆడుకుంటే అన్యాయం చేస్తున్నారు సారు.
గత కొంతకాలంగా రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఏదైతే ఒక విధమైనటువంటి కార్యక్రమం జరుగుతుందో గోవుల యొక్క సమస్య, మరి అనేక సమస్యల మధ్య మరి మొన్ననే మరి దేవాదాయ శాఖ నిర్ణయం తీసుకొని మరి ఆ గోవులను మరి భక్తులకు కానీ రైతులకు కానీ మరి వారి యొక్క మరి పట్టా పాస్ పుస్తకాలు చూసి అప్లికేషన్ చేసుకున్న వారికి అటు గోవులను ఇస్తా అని చెప్పి మరి చెప్పడం జరిగింది. మరి గత వారం పది రోజుల నుండి జరుగుతున్నటువంటి ప్రక్రియలో మరి పారదర్శకంగా లేనటువంటి ప్రక్రియ, మరి అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ఇప్పటికి కూడా మరి వారం పది రోజుల నుంచి తిరుగుతున్నారు కూడా మరి కొందరికే గోవులు అందుతూ ఉన్నాయి. మరి మిగతా వారికి మరి ఆ కోడలు కానీ ఆవులు కానీ అందడం లేదని ఇలా మరి పెద్ద ఎత్తున రైతులు ఆందోళన చేపట్టడం జరిగింది. మరి దేవ దేవాదాయ శాఖ వారిని మరి గతంలో కోరినాం, ఇప్పుడు కూడా కోరుతూనే ఉన్నాము. మరి ఇటు గోవులను పారదర్శకంగా నిజమైన రైతులకు మరి వెను వెంటనే వారికి దూర ప్రాంతాల నుండి వస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు కల్పించకుండా రైతులకి మరి వారిని సమన్వయపరిచి వెంటనే అటు గోవులను అందించాలని చెప్పి మరి దేవాదాయ శాఖను కానీ vemulawada దేవాలయం ఈవోను కానీ మరి భారతీయ జనతా పార్టీ పక్షాన కోరడం జరుగుతూ ఉంది.